విశేష చరిత్ర ఉన్న మన భారతీయ సంస్కృతిలో మూఢనమ్మకాలు ఓ మచ్చలా మిగిలిపోయాయి. వాటిని పారద్రోలి నవభారత నిర్మాణానికి కృషి చేసిన వారెందరో. అయితే అందులో సంఘ సంస్కర్తలుగా రాజారాం మోహన్ రాయ్ పోషించిన పాత్ర ఎంతో ప్రత్యేకమైనది. ఆధునిక భారత వైతాళికుడిగా గుర్తింపు పొందిన రాజారాం మోహన్ రాయ్ గురించి ఈరోజు అనగనగాలో. పదిహేడు వందల డెబ్బై రెండవ సంవత్సరం మే ఇరవై రెండున బెంగాల్లోని హుగ్లీలో ఓ ఉన్నత కుటుంబంలో జన్మించిన రామ్మోహన్ రాయ్ చిన్నతనంలోనే తన వదిన మరణాన్ని కల్లారా చూశాడు. పదిహేడేళ్ల బాలికను బలవంతంగా ఈడ్చుకు వెళ్లి చితిలో పడేస్తే ఆ దృశ్యాన్ని చుట్టూ వేడుకగా చూస్తున్న జనం మహాసతి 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 అంటూ నినాదాలు చేశారట. ఆమె రోదన అరణ్య రోదనగా మిగిలింది. ఆ దారుణాన్ని రామ్మోహన్ రాయ్ అడ్డుకోవాలని ప్రయత్నించినా పసివాడు కావడంతో ఏం చేయలేకపోయాడు. అప్పుడే ఈ సతీ సహగమన వ్యవస్థను రూపుమాపాలనే ఆలోచనకు రాయ్ మెదడులో పునాది పడింది. బాల్యంలోనే పర్షియన్, అరబిక్ భాషలు నేర్చుకున్న రాయ్ ఆ తర్వాత బెనారస్లో సంస్కృతం నేర్చుకున్నారు. వేదాలు, ఉపనిషత్తులను అవపోసన పట్టారు. ఇంగ్లీష్ పైన పట్టు సాధించి ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగం పొందిన రాయ్ ఆ భాషతో శాస్త్రీయ దృక్పథం అలవడుతుందని భావించారు. మన దేశంలో ఆంగ్ల విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడానికి కృషి చేశాడు. రాయ్ ఆ తర్వాత కాలంలో లాటిన్, గ్రీక్ భాషల్లోనూ ప్రావీణ్యం సంపాదించారు. పద్దెనిమిది వందల పద్నాలుగులో ఆత్మీయ సభ స్థాపించి ఉపనిషత్తుల్లోని మూల సిద్ధాంతాలను చాటి చెప్పి సంస్కరణలకు కృషి చేశారు. భగవంతుడు ఒక్కడే అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన రాయ్ కుల వివక్షత, అర్ధరహిత ఆచారాలు వంటి సమస్యలపై పోరాడేందుకు కృషి చేశారు. ఇక పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్తో కలిసి బ్రహ్మసభను స్థాపించారు. అదే ఆ తర్వాతి కాలంలో బ్రహ్మ సమాజంగా మారింది. నాటి సమాజంలోని సతీ సహగమన దురాచారాన్ని రూపుమాపేందుకు ఏళ్లుగా రాజా రామ్మోహన్ రాయ్ చేసిన పోరాటం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ఫలించింది. ఆ ఏడాది లార్డ్ విలియం బెంటిక్ సతీ సహగమనాన్ని నిషేధిస్తూ చట్టం తీసుకువచ్చారు. వితంతు పునర్వివాహాలు జరిపించడంతో పాటు స్త్రీ విద్య కోసం ఆయన విశేష కృషి చేశారు. ఇక రామ్మోహన్ రాయ్ పేరుకు ముందు రాజా అనే బిరుదు రావడం వెనుక ఓ ఆసక్తికర స్టోరీ ఉంది. బహుభాషా కవిదుడు, ఈస్ట్ ఇండియా కంపెనీలో తనకంటూ గుర్తింపు దక్కించుకున్న రాయ్ను ఢిల్లీ నవాబైన రెండో అక్బర్ తన రాయబారిగా నియమించుకున్నాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ తనకు తగిన గౌరవం ఇచ్చేలా చేయాలని రామ్మోహన్ రాయ్ని ఇంగ్లాండ్కు రాయబారానికి పంపాడు. ఈ క్రమంలో రామ్మోహన్ రాయ్కు ఆ నవాబ్ రాజా అనే బిరుదు ఇచ్చి గౌరవించాడు. దేశంలోని అనేక సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు కృషి చేసిన రాయ్ అనారోగ్యం బారిన పడి పద్దెనిమిది వందల ముప్పై మూడు సెప్టెంబర్ ఇరవై ఏడున ఇంగ్లాండ్లో కనుమూశారు.